Hey guys, welcome to my channel Little Life with SK. ఇది శివరాత్రి రోజు మేము పొద్దున్నే టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని తీసిన vlog. Sorry everyone for the late update of this video. ఇలా అభిషేకంతో ఆ దేవుని దర్శనంతో ఆ రోజు పొద్దున్న దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత నైట్ బయటికి వెళ్ళాము జాగారం కోసమని. మా ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్స్కి వెళ్ళాము. Let's see that.
కూడా ఆమె రాష్ట్రపతి కావడానికి రోజు వెళ్ళి శివాలయం ఊడ్చేదట. ఆమె చేసిన పని ఏంటంటే, అమ్మో నేను ఆడి కార్లో వచ్చినా నా లెవలేంది, ఇంతమంది పని కలిపి నమశివాయ నమశివాయ.
ఈ టెంపుల్లో రాత్రంతా ప్రవచనాలు చెప్పి
కోటి లింగాలు తయారు
శివ పార్వతుల కళ్యాణం అయింది.
ధర్మం.
మేము శివ పార్వతుల కళ్యాణం వరకు ఆగలేదు. ఇక్కడ నుంచి వేరే టెంపుల్కి వెళ్ళాల్సి ఉంది. So we went off.
మరి అందుకే ఎన్నో దేశాల నుంచి వచ్చి ఆ కోటి లింగాలను పూర్తి చేసుకున్నాము. ఆ పరమశివుడు కోటి లింగాల మూర్తిగా ఇక్కడ పర్యవేక్షిస్తూ ప్రతి అడుగులో మనందరికీ తోడుగా ఉంటూ ఉంటూ నడిపిస్తున్నాడు. అందుకే ఎన్నో నిదర్శనలు మీరు నమ్మరు. ఆ శివలింగం అక్కడ వచ్చి కూర్చున్న తర్వాత ప్రతి సోమవారం నేను వచ్చి అభిషేకం చేస్తాను. దాని కింద సుమారుగా సంవత్సరం నుంచి ఓ సర్పం దాగి ఉంది.
ये रातों में क्या फिरते बोल के बोलते बाबा.
3 to 4 temples చూసుకొని ఇంటికి రిటర్న్ అయిపోయాము. టెంపుల్ వచ్చేసి రాంపూర్ అని తొగుట దగ్గరలో ఉంటుంది. చాలా బాగుంటుంది శివాలయం, చాలా పెద్ద శివాలయం. ఎవ్రీ ఇయర్ ఇక్కడ శివాలయం శివరాత్రి రోజు చాలా పెద్ద జాతర అవుతుంది. అది చూద్దామని వెళ్ళాము. ఇక్కడ లింగం వచ్చేసి స్ఫటిక లింగం. ఈ టెంపుల్లో చాలా చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. దాంట్లో ఇది వేలో రాధాకృష్ణ, గోవింద స్వామి, సీతారాములు, హనుమాన్, ఇంకా మెయిన్లీ అయితే ఇది ఒక విద్యాపీఠం అన్నట్టు.
మేము ఈ టెంపుల్ ఎవ్రీ ఇయర్ శివరాత్రి పక్కా రాత్రి 9 o'clock అలా విజిట్ చేస్తాము. చాలా బాగుంటుంది. చాలా చాలా వరకు జనాలు వచ్చి ఇక్కడ శివరాత్రి రోజు రాత్రి పండుకుంటారు, నిద్ర చేస్తారు. చాలా మంచిగా అవుతుందని చెప్తారు. ఇదిగోండి, ఇదే స్ఫటికలింగం. చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ టెంపుల్ విజిట్ చేయండి. అడ్రస్ కోసం DM చేయండి. Please do like, share and subscribe to my channel. Bye bye. See you again.